చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
దేవుణ్ణి అమ్మేసుకోవచ్చా? దేవుణ్ణి ఎదురుగా నుంచోబెట్టి దర్శనం చేయించి, దర్శనానికి ఒక నిమిషం రెప్పపాటు దర్శనానికి ఒక రేటు, ఐదు నిమిషాలు దేవుని ముందు కూర్చోబెడితే ఒక రేటు, తమకి సంపద ఉంది కనుక లక్షల రూపాయలు పోసి దేవుడి దగ్గరే నిరంతరం ఒక రోజంతా ఉండేటటువంటి వెసులుబాటు ఇలాంటివి చేసుకోవచ్చా? అంటే నమ్మకం, విశ్వాసం అనేటటువంటిది డబ్బున్న వాళ్ళకి ఒక విధంగానే, డబ్బు లేని వాళ్ళకి ఒక విధంగానే ఉండదు. కానీ డబ్బున్న వాళ్ళే ప్రఖ్యాతమైనటువంటి దైవక్షేత్రాల్లో దేవుని యొక్క దర్శనాన్ని తొందరగా పొందడము, ఎక్కువసేపు పొందడానికి వీలు కల్పించవచ్చా? భారతదేశంలో ఉండేటటువంటి రాజ్యాంగం ఇందుకు అనుమతిస్తుందా? ఇప్పుడు ఈ విషయమే సుప్రీంకోర్టులో నలుగుతోంది. దీన్ని విచారణ చేపట్టింది సుప్రీంకోర్టు రాజ్యాంగ రాజ్యాంగ ధర్మాసనం కాదు, టూ జడ్జి బెంచ్, అంటే ఇద్దరు సభ్యులతో ద్విసభ్య ధర్మాసనం, ప్రస్తుతం ఉన్నటువంటి చీఫ్ జస్టిస్ నేతృత్వంలో ఉన్నటువంటి ద్విసభ్య ధర్మాసనమే దీనిని చేపట్టింది. దీనికి సంబంధించి ఒక పిటిషన్ దాఖలు అవడము, పిటిషన్లో చాలా కాన్స్టిట్యూషనల్ క్వశ్చన్స్ అంటే రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రశ్నల్ని లేవనెత్తారు. ముఖ్యంగా ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం రైట్ టు ఈక్వాలిటీ, సమానత్వ హక్కు దేశ ప్రజలందరికీ, కుల మత ప్రాంత లింగ సాంస్కృతికమైనటువంటి విభేదాలు ఏమీ లేకుండానే ప్రజలందరికీ కూడా సమానత్వ హక్కు అనేటటువంటిది రాజ్యాంగం ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం రైట్ టు ఈక్వాలిటీ ఉంది. తర్వాత ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం అయితే రైట్ టు డిగ్నిటీ, ఆత్మాభిమానం, ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి ఉంది. ఇప్పుడు పుణ్యక్షేత్రాల్లో దేవుడిని ముందు అంటే విఐపి బ్రేక్ దర్శనాలు కావచ్చు, విఐపి దర్శనాలు కావచ్చు, లేదా ప్రత్యేకమైనటువంటి దర్శనాల రూపంలో డబ్బులు తీసుకుని అది మూడు వందల నుంచి దాదాపు కోటిన్నర వరకు ఉంది. ఇది ఇది కోటిన్నర ఎక్కడ అనేది మనం చెప్దాము. కానీ ఏంటంటే దేవుడి దగ్గరికి అప్పటికప్పుడు వెళ్ళి ఒక డబ్బున్న వాళ్ళు ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు కొంతమంది దర్శనాని కోసం వేచి ఉంటే, సడన్గా వెళ్ళి డబ్బున్న వాళ్ళు అప్పటికప్పుడు ఒక గంటలోనో రెండు గంటల్లోనో ఒక పదివేలు యాభై వేలు లక్ష రూపాయలు ఇచ్చి దర్శనం చేసేసుకునే అవకాశం ఉంటుందా? ఇది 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 రాజ్యాంగం ప్రకారం సమానత్వ హక్కుకు భంగం కాదా? ఒక భక్తుడు ఇరవై నాలుగు గంటలు వేచి చూస్తుంటే మరో భక్తుడు, అంటే అతను డబ్బున్నవాడే అయ్యి ఉండొచ్చు, ఇంకా వేరే అయ్యి ఉండొచ్చు, కానీ ఒక మరో భక్తుడు వచ్చి గంటలో దర్శనం చేసుకోవడం అనేది సమానత్వానికి భంగం కాదా? ఈ ప్రశ్నని తేల్చి చెప్పాల్సినటువంటి బాధ్యత సుప్రీంకోర్టు మీద పడింది. మనము ఇది ముఖ్యంగా ఈ ఈ ఆదాయాన్ని అంటే వ్యాపార వస్తువుగా దైవ దర్శనాన్ని చేస్తూ ప్రత్యేకించి దక్షిణాది రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ తెలంగాణలో కానీ దక్షిణాది రాష్ట్రాల్లో ఇది పెద్ద ఎత్తున పెద్ద వ్యాపారంగా మారిపోవడం. తిరుమల తిరుపతి దేవస్థానంలో అంటే దేవస్థానాల్లో అయితే గంటల వారీగా ఇన్ని ఇన్ని టికెట్లు జారీ చేస్తాము, ఇంతమంది దర్శనం చేసుకోవచ్చు అని చెప్పడము, దానివల్ల నిరంతరము సాధారణమైనటువంటి విశ్వాసంతో వచ్చేటటువంటి భక్తులకి చాలా ఇబ్బంది కలగడం అనేది జరుగుతుంది. దీన్ని తేలిస్తే కనుక ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏమి వనరుల కొరత ఏమీ లేదు. ఇప్పటికి ఇది ఈ సంస్థని ఒక అంచనా ప్రకారం ఈ సంస్థ యొక్క ఆస్తులు, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆస్తులు మూడు లక్షల కోట్లు, ఐదు వేల నూట నలభై కోట్ల వార్షిక బడ్జెట్, అంటే సంవత్సరానికి ఐదు వేల నూట నలభై ఒక్క కోట్లు ఈ దేవస్థానానికి బడ్జెట్ రూపంలో ఉన్నాయి. తర్వాత పదహారు వేల కోట్ల రూపాయలు నగదు రూపంలోనే బ్యాంకుల్లో ఉన్నాయి. ఇంత పెద్ద సంస్థానము, ఇంత పెద్ద దేవస్థానము ఉదయం నుంచి, అంటే ఉదయం సుప్రభాతం నుంచి సుప్రభాతం, తోమాల సేవ, అర్చన, తర్వాత అర్చనానంతర దర్శనం, ఈ విఐపి బ్రేకు, విఐపి దర్శనం, శ్రీవాణి సేవ, ఇలా రకరకాల రూపంలో దేవుణ్ణి రకరకాలుగా టికెట్ల రూపంలో దర్శనాన్ని అమ్మేయడం అనేది జరుగుతుంది. ఒక అంచనా ప్రకారం పదివేల మంది వరకు ఈ రూపంలో దర్శనం చేసుకుంటే సాధారణ భక్తులకి, అంటే ఈ వీళ్ళకి కొంత ప్రయారిటీ ప్రివిలేజ్ ఉంటుంది కనుక నువ్వు ఒక పదివేల మంది ఈ ఈ ప్రత్యేక దర్శనాల రూపంలో వెళ్తే కనుక ముప్పై వేల మంది భక్తుల దర్శనానికి ఆటంకం ఏర్పడుతుంది. అంటే వన్ is to three నిష్పత్తిలో ఆటంకం ఏర్పడుతుంది అనేది అంచనా. అంటే అంతమంది భక్తులకు ఉండేటటువంటి సమానత్వ హక్కుని, దేవుణ్ణి దర్శించుకునేటటువంటి హక్కుని నిరాకరిస్తూ ఈ డబ్బుల రూపంలో వచ్చేటటువంటి దర్శనాలు చేయించేస్తున్నారు. ఇది ఒక లక్షల రూపాయలే కాకుండా నిజానికి తిరుమల శ్రీవారిది చూస్తే కనుక ఉదయాస్తమాన సేవ అనేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి సేవ ఉంది. అంటే ఆరుగురు భక్తులు కుటుంబంతో కూడినటువంటి ఒక కుటుంబము ఉదయం నుంచి సాయంత్రం వరకు, అంటే ఉదయం సుప్రభాతం నుంచి సాయంత్రం భోంజల సేవ వరకు స్వామి ఆలయంలో స్వామివారిని చూస్తూ ఉండేటటువంటి ప్రత్యేకమైనటువంటి స్పెషల్ ప్రివిలేజ్ ఒకటి ఉంది. దాని ఇది మామూలుగా రోజుకి కోటి రూపాయలు, అంటే ఒక రోజు స్వామివారిని దర్శించుకోవడానికి కోటి రూపాయలు. అదే శుక్రవారం నాడు అయితే కనుక కోటిన్నర. అంటే శుక్రవారం నాడు ఏంటంటే స్వామివారికి నేత్ర దర్శనం ఉంటుంది కనుక ఆ నేత్ర దర్శనం రోజునే స్వామివారిని దర్శించుకోవడానికి కోటిన్నర, అంటే కోటిన్నర రూపాయలు తీసుకుంటూ ఆ భక్తులను అక్కడే ఉంచుతారు. అంటే ఎక్కువ టికెట్లు ఇవ్వరు, కానీ ఇది రోజుకు పదివేల మందికి మాత్రం ఈ బ్రేక్ దర్శనాలు, విఐపి దర్శనాలు, అర్చనానంతర దర్శనాలు ఇలా రకరకాల రూపంలో ఇస్తూ ఉంటారు. ముప్పై వేల మంది భక్తులు ఆ సమయంలో దర్శనం చేసుకునే అవకాశాన్ని కోల్పోతారు. ఇది ఎంతవరకు సమంజసము? దేవుణ్ణి దర్శనానికి డబ్బులు టికెట్లు పెట్టి ఛార్జీలు పెట్టి మిగిలినటువంటి అందరికీ ఒకే రేటు పెడితే పర్వాలేదు, అందరికీ సమానత్వం. కానీ కొందరు డబ్బున్న వాళ్ళకి ప్రత్యేక దర్శనం ఇవ్వచ్చా? లేదా విరాళాలు ఇచ్చి ప్రత్యేకమైనటువంటి విరాళాలు ఇచ్చి స్వామివారిని దర్శించుకోవడం వేరు, లేదంటే ప్రోటోకాల్ ప్రకారం అంటే రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో ఉన్నవాళ్ళు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, శాసనసభకి కొన్ని లక్షల మంది ప్రజల తరపున ఎన్నికైనటువంటి వాళ్ళు, న్యాయమూర్తులు, రాష్ట్రపతులు, వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి భద్రతా కారణాలు, తర్వాత వాళ్ళకు ఉండే సమయం చాలా తక్కువ ఉంటుంది కనుక అటువంటి వాళ్ళని ప్రోటోకాల్ ప్రకారం చేసుకుంటే వాళ్ళ రాజ్యాంగ ప్రకారం మిగిలిన వాళ్ళతో సమానం కాదు కనుక వాళ్ళకి ఆ ప్రివిలేజ్ ఇవ్వచ్చు. కానీ సాధారణ భక్తుల్లోనే డబ్బున్న వాడికి టికెట్లు ఇచ్చి ప్రత్యేక దర్శనం చేయించవచ్చా? దీన్ని తేల్చాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు సుప్రీంకోర్టు విచారణ చేపడుతోంది. దీన్ని ఖచ్చితంగా ఆంధ్ర, తెలంగాణ, దక్షిణ భారతదేశంలో ఉండేటటువంటి ఆలయాలపైన ఒకవేళ ఇటీవల కాలంలో మనం తీర్పులు చూస్తుంటే కనుక supremecourt దీన్ని చాలా సీరియస్ ఇష్యూగానే పరిగణించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ మధ్యకాలంలో శబరిమల ఆలయంలో మహిళలు వెళ్ళకూడదు అనేటటువంటి సంప్రదాయం, చాలా శతాబ్దాలుగా వస్తున్న సంప్రదాయాన్ని తోసిపుచ్చుతూ కోర్టు కొట్టేసింది. ఏంటంటే మహిళలు కూడా వెళ్ళొచ్చాను. అయితే అది సంప్రదాయం కావడం వల్ల చట్టపరంగా రాజ్యాంగపరంగా హక్కున్నప్పటికీ మహిళలు ఎవరు వెళ్ళటం లేదు, అది సంప్రదాయం. కానీ టిక్కెట్లు అమ్మడం అనేది ఒక సంప్రదాయం ఏం కాదు, ఎన్కాష్ చేసుకోవడానికి యాభై ఆరు వేల నుంచి వచ్చినటువంటి విధానం మాత్రమే. అంతకుముందు దేవుడి దర్శనానికి టిక్కెట్లు అనేటటువంటి సంస్కృతి లేదు. తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పాటైందే పంతొమ్మిది వందల ముప్పై ముప్పై ఒకటి ప్రాంతాల్లో. అందువల్ల అంతకుముందు ఈ టిక్కెట్లు అమ్మడము అనేది లేదు కనుక ఆ సంప్రదాయం కాదు. అందువల్ల ఖచ్చితంగా ఆ supremecourt ఒక నిర్ణయం తీసుకుని టిక్కెట్లు పెట్టి దేవుడిని దర్శనం చేసుకునే అవకాశం ఉండకూడదు, సమానత్వ హక్కుకి ఆర్టికల్ ఫోర్టీన్కి విరుద్ధం అని చెప్తే ఖచ్చితంగా ఇది నిలిచిపోయి సామాన్య భక్తులకు వెసులుబాటు వస్తుంది. ఇటీవల మనం కొన్ని తీర్పులు చూసాము. ఈ మధ్యకాలంలోనే కేరళ హైకోర్టు కూడా చాలా సీరియస్గా స్పందించింది. అక్కడ ఉండేటటువంటి మలయాళ నటుడు, సీనియర్ సూపర్ స్టార్ రేంజ్ కలిగినటువంటి నటుడు దిలీప్ని ఆ దేవస్థానం శబరిమల దేవస్థానం ట్రస్ట్ ట్రావెన్కోర్ బోర్డు ప్రత్యేక దర్శనం చేయించింది. ఏంటి ఆయనకు ఉండేటటువంటి ప్రత్యేకత, ఆయన ఎందుకు వీఐపీ దర్శనం చేయించారు, దీని మీద వివరణ ఇవ్వండి అంటూ హైకోర్టు చాలా సీరియస్ కామెంట్ చేస్తూ సమానత్వ హక్కుకు భంగం అనే రీతిలోనే వ్యాఖ్యలు చేసింది. ఈ ఈ మధ్యన మనం చూసాము, తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక తీర్పు supremecourt ఇచ్చింది. జర్నలిస్టులకి, జడ్జిలకి, తర్వాత ఎమ్మెల్యేలకి వాళ్ళకి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రతిపత్తిని గుర్తిస్తూ వాళ్ళకి స్థలాలు ఇవ్వడానికి కొన్ని వందల ఎకరాలే, నిజానికి కొన్ని వందల ఎకరాలు హైదరాబాద్లో స్థలాలు ఇవ్వడానికి రెండు వేల ఏడులో అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. వీళ్ళకి వీళ్ళకు ఉండే ప్రివిలేజ్ ఏంటంటే ఇటీవల supremecourt ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం సమానత్వ హక్కుకి, అంటే దేశంలో అనేక మంది, రాష్ట్రంలో అనేక మంది ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఉన్నారు, అనేక వర్గాలకు చెందినటువంటి ప్రజలు, పేదలు అంటే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్యాస్టుల కింద ఉంటే కనుక వాళ్ళకి ఇవ్వడం వేరు. కానీ జడ్జిలుగా ఉన్నవాళ్ళు, సివిల్ సర్వీసెస్లో ఉన్నటువంటి ఐఏఎస్, ఐపీఎస్లు, ఎమ్మెల్యేలు, తర్వాత జర్నలిస్టులు, వీళ్ళని మీరు ప్రత్యేకమైనటువంటి కోటాలో ఎలా చూస్తారు అంటూ రెండు వేల ఏడు నుంచి సాగుతున్నటువంటి కేసులో రెండు వేల ఇరవై నాలుగులో ఇటీవల కొట్టేస్తూ ఆ జీవోలన్నింటినీ కొట్టేసింది. సమానత్వ హక్కుకు భంగం, కొందరు వ్యక్తుల్ని ప్రత్యేక కేటగిరీగా పరిగణించలేమన్నారు. ఇప్పుడు ఇదే ప్రత్యేక కేటగిరీగా వీఐపీ డబ్బులతోటి వీఐపీలను గుర్తిస్తూ దర్శనానికి ప్రత్యేక ప్రివిలేజ్ ఇవ్వడం అనేది ఎంత మేరకు సమంజసము? ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారము సమానత్వ హక్కు భంగం కాదా? ఆత్మాభిమానం, ఒక భక్తుడు పద్నాలుగు గంటల నుంచి అక్కడ వెయిట్ చేస్తూ ఆ స్వామి వైకుంఠ ద్వారం దగ్గర ఉంటే కనుక సడన్గా మధ్యలో వచ్చినటువంటి వాళ్ళు ఒక పదివేల రూపాయల టికెట్ కొనుక్కుని వచ్చి ఇతన్ని పక్కన పెట్టి అతను దర్శనం చేసుకుని వెళ్ళిపోవడం రైట్ టు డిగ్నిటీ, ఆత్మాభిమానానికి ఆత్మగౌరవానికి కూడా నష్టం. దీనిని ఎప్పుడు తెలుస్తుంది, ఎంతవరకు తెలుస్తుంది అనేది చెప్పలేం. కానీ మంచి క్వశ్చన్లతో కూడినటువంటి విచారణ సాగుతుంది. అయితే గతంలోనే కొన్ని కోర్టులు అయితే సంస్కృతి సంప్రదాయాల విషయంలో రిలీజియస్ ఇష్యూస్లో మేము జోక్యం చేసుకోము అంటూ చెప్పినటువంటి తీర్పులు కూడా ఉన్నాయి. కానీ సంస ఇది సంప్రదాయము కాదు, సంస్కృతి కాదు. టికెట్లు అమ్ముకోవడం అనేది పూర్తిగా పక్కా వ్యాపారము. అందులోని ఒక సమయంలో టికెట్లు వేరుగా ఉంటాయి, ఇంకో సమయంలో రేటు వేరేగా ఉంటుంది. స్వామివారిని ఎక్కువసేపు దర్శించుకోవడానికి ఒక రేటు ఉంటుంది, మళ్ళీ తక్కువసేపు దర్శించుకోవడానికి ఒక రేటు ఉంటుంది. ఇది మతపరమైనటువంటి సంప్రదాయం కానీ లేదంటే కొన్ని శతాబ్దాలుగా కొనసాగుతున్నటువంటి ట్రెడిషన్ కానీ కాదు. పక్క వ్యాపారంతో ఆయా సంస్థలు తమ మనుగడ కోసము లేదంటే తమ ప్రతీకన ప్రతిష్టను పెంచుకోవడం కోసము ఈ దర్శనాల పేరిట స్వామివారిని కూడా వ్యాపారమయం చేస్తున్నారు. స్వామి అంటే కేవలము వెంకటేశ్వర స్వామి అనే కాదు, దుర్గామల్లేశ్వర దేవస్థానంలో ఒక రేటు ఉంటుంది, శ్రీశైలంలో ఒక రేటు ఉంటుంది, శ్రీకాళహస్తీశ్వరంలో ఒక రేటు ఉంటుంది, యాదగిరి గుట్టలో ఒక రేటు ఉంటుంది, భద్రాచలం సీతారామస్వామి సీతారామచంద్ర స్వామి ఆలయంలో ఒక రేటు ఉంటుంది. అంటే రేట్లు పెట్టే దేవుని దర్శనం చేయించడం అనేది ఒక ఆనవాయితీగా అలవాటుగా మార్చేశారు. కానీ ఇది మతపరమైనటువంటి సంప్రదాయం ఏమీ కాదు. అందువల్ల supremecourt మతపరమైనటువంటి సంప్రదాయం కాదు కనుక ఖచ్చితంగా జోక్యం చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. జోక్యం చేసుకుని దీనికి ఒక ముగింపు ఇవ్వకపోతే కనుక రేట్లు పెట్టి అమ్మేటటువంటి టికెట్లు రోజు రోజుకి పెరుగుతున్నాయి. మతపరమైనటువంటి సంప్రదాయం అయినప్పటికీ శబరిమల ఆలయానికి మహిళలు వెళ్ళవచ్చు అంటూ రైట్ టు ఈక్వాలిటీని గుర్తించినటువంటి supremecourt ఇప్పుడు ఏం తీర్పు చెప్పబోతుంది అనేది ఇంతవరకు అంటే పెద్ద స్థాయిలో జాతీయ స్థాయి మీడియాలో మాత్రమే వార్తలుగా వచ్చాయి. కానీ ఈ తీర్పు రా వచ్చిందంటే కనుక ఖచ్చితంగా పెద్ద ఎత్తున రాజకీయ పార్టీలు లేదంటే ప్రభుత్వాలు ఈ స్వామివారి దర్శనాన్ని కూడా తమ ప్రెస్టీజ్కి ఒక నిదర్శనంగా చేసుకుంటున్నాయి. ఇక ఆయా దేవస్థానాలు అయితే దీన్ని ఒక ఆదాయ వనరుగా, వ్యాపార వస్తువుగా స్వామివారి దర్శనాన్ని మార్చుకుంటున్నాయి. వీటికి అడ్డుకట్టబడి సామాన్య భక్తుడు కూడా అందరితో సమానంగా స్వామివార్లు లేదంటే అమ్మవార్లు దర్శనం చేసుకునేటటువంటి అవకాశం కలగాలని ఆకాంక్షిద్దాం.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.